Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ laddu రెసిపీ చూపించబోతున్నాను. హెల్దీగా అంటే ఎక్కువ డ్రై ఫ్రూట్స్, ఎక్కువ నెయ్యి వేసి చేయనవసరం లేదు. మన కిచెన్లో ఎప్పుడూ ఉండేవి డైలీ మనం వంటలో యూజ్ చేసే వాటితో కూడా చాలా టేస్టీగా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు డైలీ ఈ laddu ఒక్కటి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈ సింపుల్ అండ్ టేస్టీ laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో ఒక కప్ వరకు పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేస్తే పల్లీలు సరిగా ఫ్రై అవ్వవు, అప్పుడు laddu టేస్ట్ అనేది కూడా అంత బాగుండదు. కాబట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ప్రతిరోజు మన డైట్లో పల్లీలు తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఈ పల్లీలు తీసుకోవడం వల్ల మన హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ని స్కాల్ప్ నుండి హెల్తీగా పెరిగేలా చేస్తుంది. స్కిన్ కూడా హెల్తీగా గ్లోయింగ్గా ఉంటుంది. అలానే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి వెయిట్ మేనేజ్మెంట్లో హెల్ప్ చేస్తుంది. ప్రెగ్నెన్సీ టైంలో కూడా పల్లీలు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇవి క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది, డయాబెటీస్ని తగ్గిస్తుంది, బ్రెయిన్కి కూడా చాలా మంచిది. సో మెమరీ పవర్ని కూడా పెంచుతుంది. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయ్యాక పైన ఉండే పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు తీసుకున్న కప్తోనే ఒక కప్ వరకు నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బోన్స్ని హెల్తీగా ఉంచుతుంది, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, అలానే ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. ఈ నువ్వులు కూడా ఇలా ప్రతిరోజు మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల ఇలా ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి తీసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ఓవరాల్గా హెల్త్కి చాలా మంచిది. మన బాడీని ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంచుతుంది, డైజెషన్కి కూడా చాలా మంచిది, ఎనర్జీని బూస్ట్ చేస్తుంది. ఇవి కూడా ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు చల్లగా అయిన తర్వాత ఇలా పైన ఉండే పొట్టు తీసుకోవాలి. మీరు కావాలంటే పొట్టు తీయకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మిక్సింగ్ జార్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కోర్స్గా అంటే అక్కడక్కడ పీసెస్లా ఉన్నా ఏం కాదు, laddu ఈజీగా వచ్చేస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనిని వేరొక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఫ్రై చేసిన నువ్వులు వేసి బ్లెండ్ చేసుకోవాలి. నువ్వులు ఇలా కొంచెం నలిగిన తర్వాత దీనిలో ఒక కప్ వరకు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు బెల్లం వరకు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ నువ్వులు బెల్లం బాగా కలిసేలా ఒకేసారి మిక్సీ వేయకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసాక ఇప్పుడు పల్లీల పౌడర్లో వేసి కలుపుకోవాలి. బెల్లం ఇలా బాగా సాఫ్ట్గా ఉన్నది తీసుకుంటే laddu చేయడానికి బాగా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకొని laddu షేప్లో చేసుకోవడమే. ఈ laddu కోసం బెల్లం పాకం పట్టే పని ఉండదు, నెయ్యి కూడా వేయనవసరం లేదు. ఈ నువ్వులు పల్లీలలో ఉండే నూనె ఇంకా బెల్లంలో ఉండే తడే సరిపోతుంది. ఈజీగా laddu చేసేయచ్చు. మీకు ఈ పౌడర్ కొద్దిగా డ్రైగా అనిపించి laddu సరిగా రాకపోతే ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కొద్దిగా కలుపుకోవాలి. ఆ తర్వాత laddu చేయొచ్చు. చూసారు కదా, ఇలా laddu చేసేటప్పుడు ఆయిల్ అనేది ఇలా వచ్చేస్తుంది. laddu కూడా చాలా షైనీగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే రెసిపీనే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో చూసారు కదా, ఈ సింపుల్ అండ్ టేస్టీ laddu తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.